భగవంతుని కూడా సేవ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క ఎన్నిక జరిపిన, ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన మన యొక్క ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత, పద్మశాలి సమాజం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
బయటికి రా, బయటికి రా, బయటికి రా.
జై పద్మశాలి! జై పద్మశాలి! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై పద్మశాలి! జై పద్మశాలి! జై పద్మశాలి! జై పద్మశాలి!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై మార్కండేయ!
నా కృతజ్ఞతలు. నాకు మంత్రిచ్చినందుకు సంతోషం.
చైర్మన్
ఈ జన్మ సంతోషం. పద్మశాలకు అందరికీ నమస్కారం.
హర్షణీయం. తుంగతుర్తిలో శ్రీ ఎనగందుల సంజీవ గారికి, మన ఎమ్మెల్యే సామేల్ గారికి, వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ మందిరం రామాలయానికి చైర్మన్ కావటం మా పద్మశాలి కుటుంబీకులు మొత్తం హర్షణీయం వ్యక్తం చేస్తున్నాం ఈరోజు. వారు ఈ పదవి రావటం మన ఊరు మొత్తానికి ఆనంద హర్షణీయం ఇది. కాబట్టి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు మా పద్మశాలి సంఘం తరఫున మేము తెలుపుతున్నాం.
జై శ్రీరామ్.